Policy. आवाज दो, आवाज, आवाज दो, आवाज दो।
मोदी, मोदी, मोदी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। मोदी तेरी तानाशाही नहीं चलेगी, तानाशाही। कोर्ट हमारा, राज तुम्हारा। नहीं चलेगा, नहीं चलेगा। कोर्ट हमारा, राज तुम्हारा। नहीं चलेगा, नहीं चलेगा।
మన పీస్ వస్తున్నాడు, ఇక్కడ ర్యాలీకి రావడం లేదు. దయచేసి అందరు కూడా అర్థం చేసుకోండి. డెక్కన్ క్రానికల్ వాళ్ళందరూ ఇక్కడ రండి పక్కన.
Modi, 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 नहीं चलेगा, नहीं चलेगा। मोदी सरकार नहीं चलेगा। मोदी चलेगा।
కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
नहीं चलेगी, नहीं चलेगी। मोदी तेरी तानाशाही।
దయచేసి జెండా పట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఐఎన్టీయూసీ జెండా వాళ్ళందరూ ఇంటికి రండి. కార్మికుల వెనకాల రావాల్సిందిగా కోరుతున్నాను. కాంగ్రెస్ పార్టీ అంటేనే క్రమశిక్షణ. దయచేసి, దయచేసి వెనకాల రండి. మన పిసిసి అధ్యక్షులు వారు ఇందిరా పార్క్ కాడికి వస్తున్నాడు, ఇక్కడ ర్యాలీకి రావడం లేదు. దయచేసి అందరు కూడా అర్థం చేసుకోండి. డెక్కన్ క్రానికల్ వాళ్ళందరూ ఇక్కడ రండి పక్కన.
Modi, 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 नहीं चलेगा, नहीं चलेगा। मोदी सरकार नहीं चलेगा। मोदी चलेगा।
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కోడ్ రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
చేయాలి, రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. కార్మికుల ఐక్యత. ఓ.